ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. వేతన సవరణ అమలుకు ఇంకెన్నాళ్ళు? ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు ప్రజలకు చేరవేస్తూ అటు ప్రభుత్వానికి ఇటు ప్రజలకు వారధిగా వ్యవహరిస్తున్న ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ల సమస్యలు పరిష్కరించడం ప్రభుత్వ బాధ్యత. వారికి 5 ఏళ్లకోసారి ఇచ్చే PRC, 6 నెలలకోసారి ఇచ్చే కరువు భత్యం తప్ప ఉద్యోగులు ఎటువంటి గొంతెమ్మ కోరికలు కోరరు. గతంలో బీఆర్ఎస్ పార్టీ ఉద్యోగుల పట్ల నిర్లక్ష్యంగా ప్రవర్తించి వారి సమస్యలను పెడచెవిన పెట్టింది. మరి కొత్త ప్రభుత్వం ఏర్పడి 2 ఏళ్లు కావస్తుంది. నేటికి ప్రభుత్వం PRC గురించి పట్టించుకోకపోవడంతో ఉద్యోగ ఉపాధ్యాయులు ఆందోళన చెందుతున్నారు. రాష్ట్రంలో ఏ ఇరువురు ఉద్యోగులు ఉపాధ్యాయులు కలిసినా పెన్షనర్లు కలిసినా PRC ఎప్పుడు ప్రకటిస్తారో అన్న చర్చలే వినిపిస్తున్నాయి. మొదటి PRC గడువు 2023 జూలై నాటికే ముగిసింది. గడువు ముగిసి సరిగ్గా రెండేళ్లయింది. 2023 అక్టోబర్లో రెండో PRC అమలుకు కమిటీ నియమించబడి ప్రభుత్వానికి నివేదిక సమర్పించిన నేటికి వేతన సవరణ అమలు చేయకపోవడంతో ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు ప్రభుత్వంపై అసంతృప్తితో ఉన్నారనడంలో అతిశయోక్తి లేదు. గత PRC committee ప్రతిపాదనలు స్వీకరించిన అనంతరం 33 నెలల సుదీర్ఘ కాలం తర్వాత నివేదికను సమర్పించింది. ప్రస్తుత కమిటీ నివేదికను సమర్పించినా ప్రభుత్వం దానిని అమలు చేయకపోవడంతో ఉద్యోగ ఉపాధ్యాయులు ఆర్థికంగా నష్టపోతున్నారు. ఇక రెండవ PRC committee నివేదిక ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వ వేతన సవరణలు అమలు చేయకపోవడం, నేటికి 5 డిఏలు పెండింగ్లో ఉండడం ఎంతవరకు సమంజసమని ఉద్యోగులు ప్రశ్నిస్తున్నారు. పెరిగినటువంటి ధరలకు అనుగుణంగా డిఏలు పొందడం ఉద్యోగుల హక్కు. ప్రస్తుతం 5 డిఏలను పెండింగ్లో పెట్టినటువంటి ప్రభుత్వం మరి PRC అమలు ఇంకెంత సమయం తీసుకుంటుందో అని వేతన జీవులు వాపోతున్నారు. ఎన్నికల సమయంలో ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడంలో చూపించిన శ్రద్ధ ఉద్యోగుల పట్ల కనబడటం లేదని వారు విమర్శలు వ్యక్తం చేస్తున్నారు.